Good morning, sir. Sir, uh, the Swachhata activities in Panchayat started with the door-to-door uh, waste collection, sir. Uh, March మంత్లో మనం ప్రతి జిల్లాలో హండ్రెడ్ పంచాయత్స్ అని చెప్పి తీసుకొని టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పంచాయత్స్లో door to door waste collection మొదలుపెట్టాం. యాజ్ ఆన్ టుడే ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది పంచాయతీల్లో మనం దాదాపు sixty percent of the population house హోల్డ్స్ని cover చేస్తూ డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నాము. సెప్టెంబర్లో జరిగిన ఐవీఆర్ సర్వేలో గుంటూరు, west Godavari, east Godavari, Krishna, Vizianagaram almost seventy percent పైన ఐవీఆర్ఎస్ సర్వేలో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ సార్, మనం బాటమ్ ఫైవ్ సిక్స్ డిస్ట్రిక్ట్స్ చూసుకుంటే నంద్యాల, అనంతపురం, ప్రకాశం, కడప, కర్నూలు, most of them are Rayalaseema areas. Especially they had a problem of paying salaries to the green ambassadors, but last two weeks back మనం fifteen finance commission funds release చేసాం కాబట్టి ఈ మంత్ నుంచి గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ రాయలసీమ ఏరియాలో ఉండదు. So I request collectors to focus on improving the I V R S survey and also taking it to hundred percent. So one more thing sir, ఈ ఆరు వేల పంచాయతీల నుంచి పదమూడు వేల పంచాయతీలకి తీసుకెళ్లాలంటే మనం టూ మంత్స్ బ్యాక్ ఒక గ్యాప్ అనాలిసిస్ చేసాం. అంటే ఈ పంచాయతీలో ఇంకెన్ని ట్రైసైకిల్స్ కావాలి, ఇంకెన్ని పుష్ కార్ట్స్ కావాలి, ఇంకెన్ని ఈ ఆటోస్ కావాలి. ఈ గ్యాప్ అనాలిసిస్ చేసి ఆ గ్యాప్ అనాలిసిస్ కావాల్సిన ట్రైసైకిల్స్ని, పుష్ కార్ట్స్ని ఐడెంటిఫై చేసి Swachhandhra Corporation has started the procurement of those items. October second week నుంచి డెలివరీ మొదలవుతుంది. Within a span of one to one and half month from October, all the push carts and tricycles will be delivered by Swachhandhra Corporation to the panchayats. Once delivery అయిపోయిన తర్వాత our target from December is hundred percent door to door collection in all the gram panchayats. Sir, second thing sir, unlike urban areas, ఇప్పటిదాకా మన ప్రాబ్లం అసలు ఎంత వేస్ట్ జనరేట్ అవుతుందని ఒక అసెస్మెంట్ అనేది రూరల్ ఏరియాస్లో లేదు సార్. కాబట్టి as per the instruction of honourable C M ఒక అసెస్మెంట్ అనేది మనం చేసి total waste per day in rural areas పద్నాలుగు వందల ముప్పై టన్స్గా డిసైడ్ చేశాం సార్. అందులో వెట్ వేస్ట్ వచ్చేసి thousand ninety six and dry waste వచ్చి three thirty. In the coming slides I will discuss how are we planning. And as per the instructions of honourable C M sir, urban waste management plan ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ సాలిడ్ వేస్ట్, కోటెర్మినస్గా రూరల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్లయితే పదమూడు మండలాల్ని వేస్ట్ ఎనర్జీ ప్లాన్స్కి మ్యాప్ చేశాము. దాదాపు రెండు వందల ముప్పై మండలాల్ని అర్బన్లో రాబోతున్న ఎంఆర్ఎఫ్ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీస్ని తో మ్యాప్ చేశాము. రిమైనింగ్ ఫోర్ సెవెంటీన్ మండల్స్లో మనం రూరల్ బేస్డ్ క్లస్టర్స్గా డెవలప్ చేసి అక్కడ మెటీరియల్ ఫెసిలిటీస్ కోసం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది sir. And sir, regarding wet waste, last time SASA మీటింగ్లో హానరబుల్ సీఎం గారు చెప్పినట్లు in situ management of wet waste కోసం మనం individual house hold compost pits అనేవి డెవలప్ చేశాము. As every collector is aware, there are two kinds of compost pits. Cattle ఉంటే కనుక ఒక టైప్ అండ్ ఒక సైజ్ ఆఫ్ కాంపోస్ట్ పిట్ ఉంటుంది. క్యాటిల్ లేని హౌసెస్లో ఒక సైజ్ ఆఫ్ కాంపోస్ట్ పిట్ ఉంటుంది. And the request all the district collectors is January, February, March ఏదైతే మనకి లేబర్ ఇంటెన్సివ్ మంత్స్ ఉన్నాయో, నాన్ రైనీ మంత్స్, ఆ మంత్స్లో మన టార్గెట్ ఏదైతే twenty lakh household compost pits ఉన్నాయో, I request all the collectors to complete it in the labour intensive months.
And sir, దాదాపు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మనకు వచ్చిన శాంక్షన్ సార్ గోబర్ధన్ ప్లాన్స్ అనేవి. లాస్ట్ వన్ ఇయర్లో ఆ ప్లాన్స్ అన్నిటికీ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది, టెండర్ పిలవటం జరిగింది, వర్క్ వర్క్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది. అండ్ కొన్ని చోట్ల వర్క్ కూడా ప్రోగ్రెస్ అవుతుంది sir. And six Gobardhan plants will be ready by thirty first of October and remaining fifteen will be completed by March thirty first sir. And next solid waste కోసం రీసెంట్గా తీసుకొచ్చిన ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ వచ్చేసి స్వచ్ఛరథం. బేసిక్గా స్వచ్ఛరథం పైలట్గా ఒక మూడు జిల్లాల్లో గుంటూరు, ఎన్టీఆర్ అండ్ తిరుపతిలో మొదలుపెట్టాము. ఒక ఎండియు వెహికల్ని కన్వర్ట్ చేసి ఇంటింటికి పంపించి వేస్ట్ అనేది తీసుకొని ఆ వేస్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ కాస్ట్కి మనం ఏదైనా ఐటమ్స్ ఇవ్వటం జరుగుతుంది. మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టర్ సపోర్ట్తో చాలా సక్సెస్ఫుల్గా స్వచ్ఛరథం అనేది జరిగింది. Now hundred మండల్స్లో ఈ స్వచ్ఛరథాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము within the span of next one one and half month. Request all the district collectors to expedite the implementation of Swachharatham in the remaining mandals. So అదేవిధంగా సార్, లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి almost thirteen lakh K L D, black water వచ్చి four thousand five hundred sixteen K L D generate అవుతుంది. ఈ గ్రే వాటర్ మేనేజ్ చేయడానికి మనం తీసుకున్న టూ త్రీ అప్రోచెస్లో one main approach is kitchen garden. SERP యొక్క సహాయంతో Swachhandhra corporation kitchen gardens develop చేస్తుంది. బేసిక్గా ఇంటి వెనకాల, ఇంటి పక్కన ఉన్న ప్లేసెస్లో కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఆ ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ని అక్కడ డైవర్ట్ చేసి ఆ కిచెన్ గార్డెన్లో యూటిలైజ్ చేసుకునే విధంగా చేస్తున్నాము. The target for this year is almost ten lakhs, almost eight lakh fifteen thousand అనేది అచీవ్ చేశారు. రిమైనింగ్ కూడా సెర్ప్ వన్ మంత్లో అయిపో అయిపోతుందని చెప్పారు. And next is magic drain. Magic drain ఎక్స్పెరిమెంటల్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక త్రీ మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి పంచాయతీ సారీ ప్రతి జిల్లాలో ఒక నాలుగు పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి, చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము. చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టారు. కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయతీ ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. I request those collectors to immediately identify and complete magic drain pilot project by thirty first of October. Okay request magic డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్, ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం. Next faecal sludge treatment plant all the seventy seven sub డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది. కలెక్టర్స్ అరవై తొమ్మిది ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు. కాకపోతే అరవై తొమ్మిదిలో ఇరవై ఏడు ల్యాండ్స్ మాత్రమే ఫీజిబుల్ అని చెప్పి Swachhandhra corporation and R W S decide చేసింది. ఇంకా మనకి ఫిఫ్టీ వన్ ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. So I request all the collectors to help expedite the identification of lands.
And household latrines, community sanitary complex, Swachhandhra Corporation already every month రివ్యూలో చెప్తున్నారు. Within a span of next one month try to complete all the individual household latrines. ఇంకా ఎక్కడైనా సరే కమ్యూనిటీ ప్లేసెస్లో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ కావాలి అన్నా, ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కావాలి అన్నా తొందరగా శాంక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And one more thing, there is no payment pending for individual household latrines and community sanitary complex. All the vendors who are constructing it has been paid. And O D F plus model declaration, మనం ఫోర్ క్వార్టర్స్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా డిక్లేర్ చేయాలని చెప్పి అనుకున్నాము. Quarter one, quarter two almost మనం అనుకున్న విధంగానే ప్రతి జిల్లా డిక్లరేషన్ చేయడం జరిగింది. క్వార్టర్ త్రీ అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల, క్వార్టర్ ఫోర్ జనవరి నుంచి మార్చి లోపల డిక్లేర్ చేయాల్సిన డిస్ట్రిక్ట్స్ కూడా please get ready and ensure that O D F plus model hundred percent declare అయ్యే విధంగా మీ సపోర్ట్ కావాలి. Thank you.
Uh, now I request uh, Secretary Industries Yuvraj to kindly take up the circular economy policy aspects.
Yes, sir. Respected C M sir, Deputy C M and uh, all the ministers, good morning sir. Next slide. Circular economy గురించి uh, మనం మాట్లాడడం జరిగింది. బట్ this first time మన స్టేట్ ఒక సర్క్యులర్ ఎకనామీ పాలసీ తీసుకొచ్చి కాంప్రహెన్సివ్గా దానికి సంబంధించిన ఇండస్ట్రీస్కు ఎలా ఇన్సెంటివ్ ఇచ్చి అది ప్రోత్సాహం చేయాలని పైన మనం ఈ ఈ ఒక పాలసీ తీసుకొచ్చాము. లాస్ట్ మంత్ క్యాబినెట్ అప్రూవ్ చేసింది. Next slide. So మన మన దగ్గర ఉన్న లెవెన్ సెక్టర్స్, ఇది నీతి ఆయోగ్ వాళ్ళు లెవెన్ సెక్టర్స్ ఐడెంటిఫై చేశారు. ఎక్కడెక్కడ మనకు ఈ recycling possible, waste of one particular industry or the sector should be raw material for another another sector అనే పైన మనం పెడుతున్నాము. సో ఒక లెవెన్ సెక్టార్స్లో ఐడెంటిఫై చేశారు. State government has identified one more sector in animal husbandry so that it can become like extra also మనం చేయవచ్చు అనేది. Next slide. So this is the twelve సెక్టార్స్గా మనము అనుకున్నాము. Animal husbandry sector is what our C M has identified besides what NITI Aayog has identified. So దీంట్లో వస్తున్న ఆ ఇరవై ఐదు ప్రోడక్ట్స్ సంబంధించిన వరకు మనం ఫోకస్ చేసి దానికి పూర్తిగా we can able to bring that, see that it is not harming the environment and at the same time మనం దాన్ని ఇండస్ట్రీ పరంగా ఎలా మనము ప్రాసెస్ చేసి ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని వాడవచ్చు అనే పైన కూడా ఈ పాలసీ ఎన్విసేజ్ చేస్తుంది. Next slide. So this is the twenty five product. So what I request the collectors, collectors అందరూ చూ- చూ- చూడాల్సింది మీ ఏరియాలో ఉన్న, మీ డిస్టిక్లో ఉన్న ఇండస్ట్రీస్లో ఏదో రా మెటీరియల్ కానీ లేకపోతే బై ప్రోడక్ట్ కానీ ఈ పర్టికులర్ మెటీరియల్స్ వాడుతూ ఉంటే అది మనము ఎలా ఫైనల్గా తీసుకురావచ్చు అనే పైన. Because కొన్ని డిస్ట్రిక్ట్స్ లైక్ అనకాపల్లి, తర్వాత వైజాగ్, ఇటువైపు నార్త్ కోస్టల్ ఆంధ్ర అండ్ రాయలసీమలో మనకి ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి. సో దానిని మనము వాళ్ళని ఎంటైర్ ఈ life cycle of the waste ఎక్కడ పోతుంది, వాళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తున్నారు, చెన్నైకి పోతుందా, బెంగళూరు పోతుందా, హైదరాబాద్ పోతుందా, అది మన దగ్గరనే మనం ఎలా ఎలా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ చేస్తే మనకు ఎలా వాల్యూ యాడ్ అవుతాయని కూడా చూడాలి. Next slide. So దీని దీనికి సంబంధించిన వరకు we have given you a clear outlay also, ఏం చేయవచ్చు అనేది. జనరేషన్ నుంచి, కలెక్షన్ నుంచి, aggregation and waste exchange, transport, processing and disposal, ఈ ఆరు స్టేజెస్లో మీ దగ్గర ఉన్న ఇండస్ట్రీస్ ఎలా చేస్తున్నారని చూడండి. సో మీకు పవర్ ఇచ్చేదానికోసం మనం ఒక గ్రీన్ స్టార్ రేటింగ్ కూడా పెడుతున్నాము. So that pollution control board ద్వారా, సార్ కూడా చెప్తారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఇది మనం ఎలా ఫార్మలైజ్గా తీసుకొస్తాం అనేది. సో మీరు ప్రతి ఇండస్ట్రీ దగ్గర అడగాలి. Next slide. So మనం ఏం చెప్తున్నామంటే దీనికి సంబంధించిన వరకు pollution control board required skill skill కూడా పెడతారు. స్కిల్ ట్రైనింగ్ కూడా industries as well as the entire environmental. For example, సింపుల్గా చెప్పాలంటే మనకు ఐరన్ స్క్రాప్ ఉన్నాయి, దానికి అగ్రిగేటర్స్ ఉంటారు. ఈ అగ్రిగేట్ చేసిన వాళ్ళు ఎక్కడ కలెక్ట్ చేసుకుని జిల్లాలో ఎక్కడ పెట్టుకొని అది ఎక్కడ నుంచి పక్క పక్క జిల్లాకు పోతుందా, పక్క రాష్ట్రం పోతుందా అని చెప్పి చూడాలి. So somebody has to have a have a this one. మీ దగ్గర ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు జిఎస్డబ్ల్యూస్ కింద. So you can properly analyse from where it is origin.